ఆ నుంచి నేను పల్లెకు వచ్చిన, ఆ నుంచి నేను పల్లెకు వచ్చినప్పుడు హరికథ బుర్రకథ భాగవతం ఆడితే ఊరంతా చూడబోయేది. ముసలళ్ళు ముడిగొళ్ళు ముందుగాలనే పోయి తావాపి కూలవాడేది. ఇది నా ఊళ్ళో జరిగినటువంటి నేపథ్యాన్ని చెప్పాను నేను. జేరుపోతుల సోమయ్య ఏషమేసి ఎగిరెగిరి పడుతుంటే జనమంతా నవ్వేది. పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టున్నది, పల్లె నా పల్లె తల్లి. బండ్ల సోమయ్య తాత ఎల్లమ్మ కథ చెప్తే ఊరంతా మేలుకునేది. కంతిరామయ్య అల్లిరాణి వేషం గడితే స్టేజ్ అంతా దద్దరిల్లేది. డీలరు మల్లయ్యకెవ్వడెదురు బడ్డ ఆపి ముచ్చట పెట్టేది. మాట మాటకు తీట శాస్త్రాలు చెప్పుతూ పొద్దెళ్ళ పుచ్చుకునేది. మా కదరు ఎల్లే తాత సారదాగిండంటే ఎర్ర జెండా పాటలు ఎగిరెగిరి పాడేది. ఓ ఆ పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొస్తే మనసు మురిసినట్టున్నది, పల్లె నా పల్లె తల్లి.
చాలా చక్కగా ఉంది.
అట్లా తల్లి ఒడి నుంచి పల్లె ఒడిలోకి వచ్చాను, పల్లె ఒడి నుంచి ఉద్యమాల్లోకి వచ్చాను. పాట ఎట్లా ప్రయాణమైందంటే, తల్లి ఒడిలో విన్నా నేను, నువ్వు పాడిన నువ్వు జోలపాటే, నువ్వు పాడిన జోలపాటే నాకు బతుకుపాట అయింది అమ్మ. ఆంచి పల్లె ఒడిలోకి వచ్చాను. ఈ పల్లె పాట ఒడిలోకి వచ్చినప్పుడు ఇది విన్నాను. పల్లె ఒడిలోకి వచ్చాను, ఉద్యమ ఒడిలోకి వచ్చాను.